Hi guys, welcome back to my YouTube channel. అందరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే ఇంకా శ్రావణ శుక్రవారం సెకండ్ రోజు కాబట్టి నేను మళ్ళీ నిన్నట్లాగే అయ్యింది. 5కి అలారం పెట్టుకున్నా, 5 మినిట్స్ పడుకోలేదు అనేసరికి 6:30 అలా అయ్యింది. ఇంకా అందుకని మార్నింగ్ లేచి తొందర తొందరగా అయితే ఇంకా పిల్లలకి ఈరోజు పులిహోర అయితే పెట్టమన్నారు. మా సాత్విక్ గాడు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా ఏమన్నా తెచ్చుకోరనుకో, నెక్స్ట్ డే వచ్చి నాకు మమ్మీ అది కావాలని అడుగుతారు. నిన్న వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి తెచ్చుకున్నంట, మమ్మీ నాకు పులిహోర చేయవా ఈరోజు అంటే, సరేలే ఆల్రెడీ లేట్ అయింది కదా ఇంకా తొందరగా అయిపోతుందని పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ కింద అయితే నేను నిన్న పునుగులు చేశాను కదా, పిల్లలు చాలా బాగున్నాయి మమ్మీ మళ్ళీ చేయవా అని అంటే, నిన్నటిది కొంచెం పిండి ఉన్నది, ఇంకా అదే పునుగులు అయితే చేశాను వాళ్ళకి టిఫిన్ కింద. ఇంకా 7 అయింది కదా, డోర్ అయితే ఓపెన్ చేశాను. పిల్లలు అయితే మా నైట్ ఇక్కడే హాల్లోనే పడుకున్నాం. మేము ఆల్మోస్ట్ హాల్లోనే పడుకుంటాం. మాది సింగిల్ బెడ్రూమ్ కానీ ఒక బెడ్రూమ్ అసలు మేము వాడనంటే వాడము, అందరం హాల్లోనే పడుకుంటాం. ఎందుకంటే టీవీ చూసుకుంటూ అట్లే పడుకుంటాము. ఇంకా స్వీట్ పాప కూడా నైట్ టీవీ చూసుకుంటూ అట్లే పడుకుంది. ఆమెను లేపేంత లేను కాబట్టి ఆమెను లేపలేను. ఇంకా అందుకనే మేము కూడా మ్యాట్ వేసుకొని అట్లే పడుకున్నాము. పిల్లలను లేపి బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టి ఫస్ట్ ఇల్లు మొత్తం దులుపుకొని ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను నేను. నాకు పాచిల్లుతోటి అట్లే పనులు చేసుకోబుద్ది కాదు. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకున్నాకనే ఇంకా వేరే వర్క్ అయితే చేసుకుంటా. ఇల్లు క్లీన్ చేసుకొని స్టవ్ దగ్గర అయితే నీట్గా చేసుకొని ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. ఇవన్నీ పనులు అయిపోయేసరికి అన్నం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా పొయ్యి పైన అయితే పెట్టేసి వచ్చాను. పిల్లలు లేసి మళ్ళీ కొంచెంసేపు సతాయిస్తారు, ఇక్కడ పడుకొని అక్కడ పడుకొని బాగా సతాయిస్తారు. ఇంకా అనంగా అనంగా ఒక 10-15 మినిట్స్కి లేచి ఇంకా బ్రష్ అయితే చేస్తారు. వాళ్ళని బ్రష్ చేపిస్తుంటే నేను ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా వంట అయితే చేసేస్తాను. చేసిన తర్వాత ఫస్ట్ స్వీట్ పాపకి అయితే జుట్లు వేసిన తర్వాత స్నానం చేపిస్తాను ఎప్పుడైనా కానీ. మళ్ళీ తడుస్తే నాకు వేయాలనిపించదు అసలు, కొంచెం తడుస్తాయి కదా పక్క నుండి, అందుకనే ఫస్ట్ జుట్టు వేసిన తర్వాత ఇంకా స్నానం అయితే చేపిస్తాను. స్నానం చేపిస్తే వాళ్ళే రెడీ అయిపోతారు, మనం రెడీ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, వాళ్ళే రెడీ అయిపోతారు. ఇంకా బయట అయితే ఊడ్చుకొని ఫస్ట్ నేనైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు మాఫ్ పెట్టుకుంటా. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ఇంకా మాఫ్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, లేదంటే మళ్ళీ మళ్ళీ వేస్తూనే ఉంటారు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు వెళ్ళిన దగ్గర అసలు మాఫ్ పెట్టను. ఫస్ట్ జస్ట్ క్లీన్ చేసుకొని వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మాఫ్ అయితే పెట్టుకుంటా. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా నేను కొంచెం వాటర్లో పసుపు ఇంకా ఉప్పు అయితే వేస్తా, కల్లుప్పు అయితే. ప్రతి శుక్రవారం అయితే నేనైతే కంపల్సరీ ఉప్పు అయితే వేసి ఇల్లు తుడుస్తాను. ఇల్లు తుడిచి మళ్ళీ ఉప్పుతోటే దీపం పెడతాను కంపల్సరీ దేవుడి దగ్గర అయితే. ఇంకా పిల్లలకైతే వాటర్ పెట్టేసి
డోర్ పెట్టేస్తాను అక్కడ పిల్లలు వెళ్ళకుండా. ఆ వాటర్ హీట్ అయ్యే వరకు
ఇంకా పులిహోర అయితే చేసేస్తున్నాను. చింతపండు పులిహోర అయితే చేయమంటారు మా పిల్లలు ఎప్పుడైనా. నిమ్మకాయ పులిహోర అంత ఇష్టంతో తినరు, చింతపండు పులిహోర అయితే బాగా తింటారు. నాకు కూడా చింతపండు పులిహోరనే ఇష్టం ఆల్మోస్ట్. మా హస్బెండ్ ఉంటే ఇంత హెక్టిక్ డే ఉండదు నాకు, ఎందుకంటే తను వంట చేస్తారు, నేను బయట వర్క్స్ అన్నీ చూసుకుంటాను. పిల్లలకు స్నానం చేపించి రెడీ చేయడం అంతా నా పని.
తను వంట చేసి ఇంకా స్నానం చేసి దీపం అయితే పెడతాడు. ఇంకా తను లేడు కాబట్టి నేనే పెట్టాల్సి వస్తుంది. అందుకని చాలా లేట్ అయిపోతుంది నైట్. ఇంకా కొంచెం తొందరగా లేదాం అనుకున్నా, మళ్ళీ నిన్నట్లాగానే సేమ్ ఒక 5 మినిట్స్ పడుకుందాం అనుకున్నా. మార్నింగ్ లేసరికి ఫుల్గా లేట్ అయిపోయింది. సెలూన్కి వెళ్ళినప్పుడు ఎలాగో మార్నింగ్ లేవాల్సి ఉంటుంది, ఇంకా హడావిడి హడావిడి రొటీన్ ఉంటుంది కాబట్టి ఇంక ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం అంతా త్వరగా అయితే ఏం లేవను. ఆల్మోస్ట్ 6 ఏమన్నా అర్జెంటుగా కంపల్సరీ లేవాలి అనుకుంటే లేస్తాను.
మా హస్బెండ్ ఉంటే నాకు ఇంత హడావిడి ఉండదు.
కాకపోతే సరే మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా చిన్నగా చేసుకోవచ్చు అనుకుంటే కొంచెం లేట్ అయ్యే చేస్తాను.
పాపం తను వంట చేస్తాడు, నేను బయట వర్క్స్ అన్నీ చూసుకుంటా. నేను బయట పనులన్నీ చేస్తే తను స్నానం చేసి దీపం అయితే పెట్టేస్తాడు.
ఎందుకంటే అంత పొద్దున్నే లేసి లేసి ఉరికి ఉరికి చేయడం ఎందుకు, ఎక్కడికి వెళ్ళేది లేదు కదా, ఎట్లా ఇంట్లోనే ఉంటున్నా కదా అని చెప్పేసి ఇంకా కొంచెం లేట్ అయ్యే లేస్తున్నాను.
నా ఆలోచన ఏంటంటే ఆడవాళ్ళు పెట్టడం కంటే మగవాళ్ళు దీపం పెడితే చాలా బాగుంటుందని నా ఆలోచన. కాకపోతే ఇంకా తను లేడు కాబట్టి ఇంకా ఈరోజు అయితే నేను పెట్టాల్సి వస్తుంది.
పిల్లలైతే నిన్న పునుగులు చాలా బాగున్నాయి మమ్మీ రేపు కూడా చేయవా అని అన్నారు.
అంటే పోయిన వీక్ కూడా నేనే పెట్టాను, ఇంకా నెక్స్ట్ వీక్ కూడా నేనే పెడతాను.
మనం ఒక్కసారి చేస్తే వాళ్ళు బాగుందంటేనే వదలము, ఇంకా వాళ్ళు మళ్ళీ చేయమని అడిగితే ఇంకా మనం ఊరుకుంటామా? అందుకని ఈరోజు మార్నింగ్ కూడా పునుగులే చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే పులిహోర కలిపి లంచ్ బాక్స్కి అయితే పెట్టేశాను. ఫ్రైడే రోజు మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే హడావిడిగా వర్క్ చేసుకుంటారా, లేకపోతే నాలాగా ఆలోచించి సరేలే చేద్దాము అనుకొని చేసుకుంటారా, పిల్లలు వెళ్ళిపోయినాక చేసుకుంటారా, పిల్లలు ఉన్నాకనే చేసుకుంటారా, కామెంట్ అయితే చేయండి. స్వీటీ పాపకి అయితే జుట్టు వేస్తున్నా, ఒక హెయిర్ అయితే పెద్ద హెయిర్ ఊడిపోయింది. అది ఎట్లా ఏమైంది స్వీటీ కట్ చేసినావని అడుగుతున్నాను నేను ఇక్కడ. అదే ఎందుకంటే అసలు రూట్ నుండి వచ్చింది ఆ హెయిర్. పిల్లలు ఎవరైనా కట్ చేసిరేమో అని భయమైంది. తను అంటుంది లేదు మమ్మీ నిన్న బ్యాగ్ పైన ఇట్లా పడితే ఆ జిబ్బు పట్టుకొని అది ఊడిపోయి వచ్చింది, నాకు అప్పుడు తెలియలేదు, ఇప్పుడు జుట్టు ఇప్పితే కానీ తెలిసింది అని చెప్తుంది. పాపం మా స్వీటీ పాపతోటి అయితే నేను గట్టిగా మాట్లాడినా భయపడుకుంటుంది. సాత్విక్ గడు అయితే అలా కాదు, స్వీటీ పాప అయితే ఫుల్ భయపడుతుంటుంది. వాడేమో ఇంకా మోహం కడుక్కొని ఊరికే సతాయిస్తూ ఉంటాడు, ఎప్పుడు ఏది నాశనం చేయాలా ఏది నాశనం చేయాలా అని చూసుకుంటూ ఉంటాడు. ఇంకా నేనైతే తిట్టాను బయటికి వెళ్ళి, ఫస్ట్ డ్రెస్ అయితే ఇప్పుకొని టవల్ కట్టుకోపని నేను వచ్చేస్తున్నా అక్క జుట్లు అయిపోయినాయి అంటే ఇక తను వెళ్ళిపోయాడు. మా ఆఫింగ్కి అయితే ఇంకా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, పిల్లలు వెళ్ళినప్పుడే తూడ్చుదామని. కొంచెం లైజాల్ కొంచెం సర్ఫ్ వేసి ఇంకా కొంచెం కల్లుప్పు పసుపు అయితే వేసాను. అదే రోజు అయితే ఇలా తుడిస్తే చాలా మంచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీళ్ళకి ఎప్పుడు లేని డౌట్స్ అన్నీ ఇప్పుడే వస్తాయి, ఎప్పుడు లేని ముచ్చట్లు అన్నీ ఇప్పుడే గుర్తుకొస్తాయి. ఇంకా తినేటప్పుడు బ్రష్ చేసుకున్నప్పుడు ఫుల్గా అంటే ఫుల్గా సతాయిస్తారు, పిచ్చి పిచ్చి జోళ్ళు అన్నీ పెట్టుకుంటుంటారు. క్లాస్లో ఏమైంది, టీచర్ ఏమన్నది అవన్నీ ముచ్చట పెట్టుకుంటూ చేరుతారు. అందుకని చెప్పి ఇంకా వాళ్ళది ఈరోజు కాదులే అని చెప్పేసి నేనైతే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నా తడిబట్ట పెట్టుకొని. ఇంకా టైం అయ్యింది, ఆటో వచ్చే టైం అయిందని చెప్పి స్వీట్ పాపని కసిరిస్తే ఇక టైగర్ మమ్మీ మేము వెళ్ళిపోతాము అన్నారు. అప్పుడే ఆటో వచ్చేసింది. ఇంకా పాపకు టై కట్టేసి ఇంకా బ్యాగులు అయితే కిందికి తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను నేను. ఇదేంటో ఈ మధ్యలో అయితే గాలులు అయితే విపరీతంగా వస్తున్నాయి, అసలు ఇంట్లో వస్తువులన్నీ కింద పడిపోతున్నాయి. ఆ డోర్కున్న పూల దండలు అయితే ఎన్నిసార్లు తగిలిచ్చినా ఊడిపోతూనే ఉన్నాయి, అసలు నేను పెడుతున్నా ఊడిపోతున్నాయి. అయితే స్ట్రాంగ్ అయితే పెట్టాను. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, ఇప్పుడైతే మాఫ్ అయితే చేస్తాను, ఎందుకంటే నీట్గా ఉంటుంది, ఇంకా ఎవ్వరు ఉండరు కదా, నేను ఒక్కదానే ఉంటారు కదా. ఫస్ట్ అయితే మాఫ్ చేసిన తర్వాతనే ఇంకా నేను బాసనలు తోమేసి కొన్ని బట్టలు ఉంటే అవి అయితే ఉతికేసుకుంటా. నాకు స్నానం చేస్తే మళ్ళీ ఏం పని చేయాలనిపించదు యాక్చువల్ అయితే, అందుకనే ఇంకా అన్ని వర్క్స్ అయిపోయినాకనే స్నానం చేస్తాను. స్నానం చేసిన వెంబడి ఇంకా బొట్టు అయితే పెట్టుకొని గడపకైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా నిన్న ఇక్కడ మార్కెట్ ఉంటుంది, మార్కెట్కి వెళ్ళి అయితే కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకా దేవుడికి అయితే అవే అలంకరించాలి అమ్మవారికి అయితే. ఈరోజు యాక్చువల్లీ పరమాన్నం ఉందాం అనుకున్నా, కాకపోతే అసలు లేట్ అయిపోయింది కదా, అందుకనే ఇంట్లో బెల్లం కూడా లేదు. నెక్స్ట్ వీక్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నేను స్నానం చేశాక ఇంకా దేవుడి కోసం కొంచెం పులిహోర అయితే చేశాను. ఇంకా కొబ్బరికాయ కూడా నైటే తీసుకొచ్చాను. ఇంట్లో పూజకు కావాల్సినవన్నీ నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంత లేట్ అయ్యి లేచినా కానీ తొందరగానే అయిపోయింది పూజ అయితే. పిల్లలు వెళ్ళిపోతే నాకు పెద్ద వర్క్ ఏమి ఉండదు, నేను ఒక్కదాన్నే ఉంటా కదా, తొందర తొందర చేసేసుకుంటాను. ఎలాగో సెలూన్కి వెళ్తే ఇంకా ఇవన్నీ అంటే ఇంకా అప్పుడు 3 o'clock లేస్తా, ఒక్కొక్కసారి 2 o'clock లేస్తా, వర్క్ ఎక్కువ ఉంటే. మా మూడే మూడు అన్నమాట, ఎక్కువ బట్టలు ఉంటే ఇంకా ముందు లేస్తాను, 3 గంటలకు లేస్తాను, ఒక్కొక్కసారి 2 గంటలకే లేస్తాను. ఏమో నాకు తెలిసి మళ్ళీ వెళ్ళేటట్లున్నా నేను సెలూన్కి, ఎందుకంటే ఆల్మోస్ట్ 2 months అవుతుంది నేను జాబ్ మానేసి ఇంట్లో ఉండబట్టి. అసలు అమ్మో నేను ఉండలేకపోతున్నాను. ఇంకేమో ఎలాగో అలాగో పిల్లలు ఉంటారులే, వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలను అయితే ఇంకా మోటివేట్ చేస్తున్నా, ఉండాలి నాన్న అని చెప్పి, వాళ్ళు కూడా ఉంటామని చెప్తున్నారు. ఏమో వెళ్తే 10th తర్వాత వెళ్దాం అనుకుంటున్నా, ఎందుకంటే రాఖీ పౌర్ణమి అవన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ సెలూన్కి వెళ్తే హాలిడేస్ అస్సలు ఇవ్వరు. నేను మొన్న మొత్తం హాలిడేసే ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ హాలిడే అస్సలు ఇవ్వరు. ఒకటేసారి రాఖీ అయిపోయినాక వెళ్తే ఇంకా ఏ టెన్షన్ ఉండదు, మళ్ళీ మళ్ళీ లీవ్లు ఉండవు, ఇంకేం ఉండవు. కానీ కొంచెం పిల్లలకే ఇబ్బంది అవుతుంది, కాకపోతే ఇంకా తప్పదు, ఏం చేస్తాము. ఫుల్ ఖర్చులు పెరిగిపోయాయి, ఆటో ఛార్జెస్ అని. తను ఊరు వెళ్ళిండు, నేను ఇంట్లో ఉంటున్నాను. ఇంట్లో అన్నీ ఫుల్ ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి. ఇంకా మనం కూర్చొని తింటుంటే అదేంది, కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అంటారు కదా, నిజమే కదా. అసలు ఇంకా రోజు రోజుకైతే చాలా బర్డెన్ అయిపోతుంది. అందుకనే సెలూన్కి అయితే వెళ్దామని డిసైడ్ అయితే అవుతున్నా ఇంకా. కానీ పిల్లలు అయితే చాలా మెచ్చుకోవచ్చు అసలు, మమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు పాపం. మా హస్బెండ్ ఉన్నా మేమిద్దరం జాబ్కి వెళ్ళినా వాళ్ళే స్కూల్ నుండి వచ్చి మంచిగా అసలు గొడవ పడరు. మేము ఉంటేనే గొడవ పడతారు, కానీ వాళ్ళు ఇద్దరు ఉంటే అస్సలు అంటే అసలు గొడవ పడరు. అదేందో నాకు అర్థం కాదు. ఇప్పుడైతే మేము ఇంట్లో కాలు పెట్టాము, మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తారు. కొంచెం నిన్న మొన్న ఎందుకు వెళ్ళలే అంటే కింద ఓనర్ వాళ్ళు కూడా లేరు కదా, వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. పిల్లలకు మళ్ళీ ఒక్కరే అయిపోతారనే ఒక భయము. కాకపోతే ఇప్పుడు ఇద్దరు రెంట్కున్న వాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉంటున్నారు కదా, సో కొంచెము వీడియో కాల్స్ అలా మాట్లాడుకుంటా మెయింటైన్ చేయొచ్చులే అని అనుకుంటున్నాను. ఇంకా ఎన్ని రోజులని ఇంట్లో కూర్చుంటాం, సరేలే పోదామని ఇంకా డిసైడ్ అయితే అవుతున్నాను.
నేను చెప్పాను కదా ఈరోజు అయితే కంపల్సరీ ఉప్పు దీపం పెడతా అని. ఇంకా పువ్వులన్నీ పాతయన్నీ తీసేసి మళ్ళీ కొత్తవి అయితే పెడుతున్నాను. అవి కూడా అక్కడిక్కడైతే ఏం పడేయము, ఒక కవర్లో పెట్టి మా హస్బెండ్ వచ్చిన రోజు ఇక్కడ పక్కల మాకు సరూర్ నగర్ లేక్ ఉంటుంది, ఆ లేక్ దగ్గర అయితే పడేసి వస్తాము. ఇంకా నాకు ఒకటి ఇష్టమైంది ఏంటంటే లక్ష్మీదేవికి ఎప్పుడైనా మల్లెపూలతోటి పూలదండ వేయాలని నాకు బాగా ఇష్టము. అందుకని చెప్పేసి మల్లెపూలు అయితే తీసుకొచ్చాను నైటు. అమ్మవారికి అయితే అవి వేస్తున్నాను. నేను కూడా కొన్ని పెట్టుకొని ఇంకా అమ్మవారికి అయితే కొన్ని పెట్టాను. ఇంకా ప్రసాదం కింద చెప్పాను కదా పులిహోర అయితే చేశాను అని. ఇంకా కొబ్బరికాయ కొట్టి నా పూజ అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారు? టెంపుల్స్కి వెళ్ళారా? నేను కూడా ఇంకా మా హస్బెండ్ ఉంటే వెళ్ళేదానేమో కానీ నాకు దగ్గర లేవు, నియర్ బై ఉంటే వెళ్ళేదాన్ని. కాకపోతే వాకబుల్ డిస్టెన్స్ చాలా ఉంది, అందుకనే ఇంక వెళ్ళట్లేను. సరేలే ఎక్కడైనా దేవుడే కదా, గుడిలో ఉన్న దేవుడే మన ఇంట్లో ఉన్న దేవుడే మన మనసులో ఉన్న దేవుడే అని చెప్పేసి ఇంక ఇంట్లోనే పెట్టుకుంటున్నాను. ఏమో చూద్దాం, నెక్స్ట్ వీక్ ఒకవేళ పాసిబుల్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళి రావాలని కోరుకుంటున్నా. కాకపోతే అప్పటి వరకు రోజులు ఎలా ఉంటాయో తెలీదు, నెక్స్ట్ వీక్ దీపం పెడతానో లేదో కూడా తెలీదు. అందుకని చెప్పి ఇంకా ఈ వారం అయితే ఇలా పెడుతున్నాను. అమ్మవారిని అయితే ఒకటే ఒకటి కోరుకుంటున్నా, ఇల్లు అయితే ఏ ఆటంకం లేకుండా మంచిగా అయిపోవాలి, అన్ని పనులు త్వరగా అయిపోవాలి. ఏంటంటే మా హస్బెండ్ అక్కడ ఉండడం వల్ల, ఒక్కడక్కడ ఉండడం వల్ల నేను ఈ వర్క్ మానేసి ఇంట్లో కూర్చుంటున్నాను. తను వచ్చేస్తే ఇంకా తన వరకు తనది, నా వరకు నాది, పిల్లల వరకు పిల్లలది. కొంచెం ఈవినింగ్ పిల్లలకు కూడా నాకు ఇంకా పెద్దగా స్ట్రెస్ ఉండదన్నమాట. ఎందుకంటే తన ఆఫీస్ నుండి అటు ఇటు కాకుండా ఒక 6 వరకు వచ్చినా కానీ పిల్లల దగ్గర అయితే ఉంటాడు కదా, అందుకనే కొంచెము ధైర్యం అన్నమాట. అందుకని ఏ ఆటంకం లేకుండా ఇల్లు తొందరగా అయిపోవాలి దేవుడా, మన ఛానల్ కూడా ఇంకా గ్రో కావాలి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే ఒక లైక్ కొట్టాలి, ఏదైనా కామెంట్ రాయాలి. కొంతమందిని చూస్తే అబ్బా వీళ్ళ ఛానల్లో ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారా, నా ఛానల్లో కనీసం ఒక ఇందులో సగం సబ్స్క్రైబర్లు ఉన్నా ఎంత హ్యాపీనో అనిపిస్తుంది అసలు. కాకపోతే చూద్దాం, మన కష్టమైతే మనం పడదాం. మీరు మా కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే, చూడని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న తర్వాత వీడియో కంటిన్యూ అయితే చూడండి. అంతే ఈ వీడియో గైస్. మరి మీరు ఎలా మీ ఇంట్లో పూజలు చేసుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మనకు కొంచెము మంత్రాలు తంత్రాలు అవన్నీ రావు కాబట్టి ఇంకా టీవీలో అయితే ఇలా ప్లే చేసుకొని పూజ అయితే చేసేసుకుంటాం.